నమస్తే ఆల్. నల్లులు, BedBugs లైవ్‌లో చూడాలంటే మాత్రం ఈ వీడియో కంపల్సరీ మొత్తం చూడండి. ఎన్ని నల్లులు అంటే మీకు కావాల్సిన నల్లులు నేను ఈ వీడియోలో చూపిస్తా. ఇట్లా బెడ్‌కు పట్టుకొని ఉంటాయి చూడండి. కింద కనిపిస్తుంది కదా ఒక nalli, ఒకటి. ఇక్కడ ఉంది చూడండి రెండు. దగ్గర దగ్గర మీకు ఒక 20-30 నల్లులను చూపిస్తా. ఇవన్నీ చూసిండ్రు కదా, ఇక్కడ ఒకటి. ఎంతెంత లావునున్నాయి అసలు, రక్తాన్ని ఎట్లా పీలుస్తాయి అంటే అట్లా పీలుస్తాయి. ఇంకా ఆ లాస్ట్‌లో చూపిస్తా అసలు కుప్పలు, ఎన్ని నల్లులు, ఈయన ఎట్లా వంటుండో అది అసలు అర్థమైతలేదు. చూసిండ్రు కదా, ఇక్కడ ఒకటి ఉంది. అట్లనే ఈ మూలకైతే దగ్గర దగ్గర ఒక 10 ఉన్నాయి ఒకటే దగ్గర. ఎంత ఇంతింత దొడ్డున్నాయి, ఈగలు లెక్క ఉన్నాయి అన్నమాట. ఇవి సేమ్ చూడడానికి పేను ఎట్లుంటుందో అట్లనే ఉన్నాయి, కానీ చాలా పెద్దవి అన్నమాట. చాలా చాలా పెద్దవి. చూసిండ్రు కదా, ఇగో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఈ నల్లులు అసలు ఎట్లా పోవాలి ఫ్రెండ్స్? ఆయన పాపం మందు తీసుకొచ్చేసిండు, ఏం చేసినా ఎండలు వేసిండు బెడ్, ఒక పొడి లాంటి మందు తీసుకొచ్చేసిండు, ఏం చేసినా సరే పోతలేవు, ఇంకా పెరుగుతున్నాయి. మళ్ళీ ఈ రూమ్‌లో మొత్తం నాలుగు బెడ్లు ఉన్నాయి. ముగ్గురు బెడ్లకు ఒక్క nalli కూడా లేదు. ఈ ఒక్క బెడ్‌కు మాత్రమే కుప్పలు కుప్పలు నల్లులు ఉన్నాయి అన్నమాట. ఏ విధంగా అసలు ఈ నల్లులు తయారైతాయి? ఒకవేళ చూడండి, ఇక్కడ ఈ మూడు బెడ్లకు కూడా నేను మూడు బెడ్లకు చూసినా ఒక్క బెడ్‌కు ఒక్క nalli కూడా లేదు. ఈ బెడ్‌కు మాత్రం కంప్లీట్‌గా నేను ఇక్కడ ఫైండ్ చేసిందే దగ్గర ఒక 30-40 నల్లులు అయితే దీనికి ఉన్నాయి. ఇంకా ఆ సైడ్‌కి నేను చూడలేను, ఎందుకంటే ఆ గోడ సైడ్ మనం చూడరాదు కదా. ఆ సైడ్‌కి అసలు ఇంకెన్ని ఉన్నాయో తెలియదు, ఇంకెన్ని కుప్పలు ఉన్నాయో, అసలు ఎన్ని ఊడుతున్నాయో, దీనివల్ల అసలు ఏం జరుగుతుందో అసలు ఏం తెలియదు. ఒక రోజు అంతా ఎండలేసి మళ్ళీ తీసుకొచ్చేసిండు, కానీ అవి పోలేవు. ఎండకు పోతలేవు, ఏం మందు పెట్టినా కూడా చచ్చిపోతలేవు. ఈ నల్లులను ఎట్లా పోతాయో మీకు ఏమన్నా తెలిస్తే, ఏమన్నా రెమెడీస్ ఉంటే సో కొంచెం చెప్పండి. PestControl ఇక్కడ మాకు ఎవరు దొరుకుతలేరు. PestControl కొడితే పోతుంది అన్నారు, కానీ PestControl దొరుకుతలేదు. సో బెడ్ చేంజ్ చేయాలనా లేకపోతే ఏమన్నా రెమెడీస్ ఉంటే మీకు ఏదన్నా తెలిస్తే చెప్పండి. చూసిండ్రు కదా ఎన్ని కుప్పలు కుప్పలు నల్లులు ఉన్నాయో. ఇటు సైడ్ చూస్తేనైతే మహా ఘోరంగా ఉన్నాయి. ఈ కర్టెన్ కూడా పాకుతున్నాయి. ఆయన ఎట్లా వంటుండో అది ఆ దేవునికే తెలాలి ఇక. అసలు ఎంత రక్తాన్ని తాగుతున్నాయో కదా. సో ఎందువల్ల ఈ నల్లులు అయితాయో కంపల్సరీ మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇదైతే ఖతార్ దేశంలోని ఇది ఒక ఏరియాలో ఉంటాం మేము. క్యాంప్ చాలా నీట్‌గా ఉంటది. అన్ని ఈయన కూడా నీట్‌గా ఉంటాడు. బట్ ఇవి ఎట్లయినాయో అసలు అర్థమైతలేదు. మాకు చాలా భయం పడుతుంది వీటిని చూస్తే. ఎందుకంటే మళ్ళీ అన్ని ఒక్క రూమ్‌లో అయినాయి అంటే అన్ని రూమ్‌లలో అయితాయి అని కూడా చాలా మంది భయపెడుతున్నారు. అది ఎంతవరకు నిజమో కూడా తెలియదు. ఎప్పుడు చూడలే నేనైతే లైఫ్‌లో ఫస్ట్ టైం ఈ నల్లులను చూసుడు. నిజంగా చెప్తున్నా, పుట్టి ఇప్పుడు దగ్గర దగ్గర 40 ఏళ్ళకి దగ్గరకు వస్తున్నా కానీ నల్లులను ఎప్పుడు చూడలేను. దయచేసి కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్, మీ కామెంట్‌తో ఈ రూమ్‌కి పట్టిన దరిద్రం అయితే పోవాలి. దయచేసి ఏదన్నా ఒక సొల్యూషన్ చెప్తారనే చెప్పి ఈ వీడియోని తీసి పెట్టిన. Thank you for watching. నేను మీ దేవ్. Thank you.